ఆర్ఆర్ స్వాగతం కార్యాలయంలో అధికారులు దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ స్లోమ్లా నాయక్ జెండా ఆవిష్కరణ చేశారు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ ఎంపీడీవో శాలెట్ జెండా ఆవిష్కరణ చేశారు సబ్ స్టేషన్ల విద్యుత్ ఏఈ మన్మద్రావు జెండా ఆవిష్కరణ చేశారు ఈ సందర్భంగా దేశ నాయకులు చేసిన సేవలను కొనియాడారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ వరప్రసాద్ ఎంఈఓ మల్లయ్య సిబ్బంది పాల్గొన్నారు ఎవరు പ്രാണത്യാഗാ തന്നെ అది ఒక్క భారతదేశంలోనే ప్రపంచంలోకి ఏ దేశము ఇలా కనిపించింది ఒకసారి స్వామి వివేకానందని అమెరికాలో ఏ చిన్న దేశం మీదైనా విజయాన్ని సాధించిందా ఏ దేశం ప్రతి సందర్భంలో కూడా మన భారతదేశము నిలబడి పొందడానికి వచ్చిన దేశం మా దేశము మా దేశము